హరి ఓం. అరుట్పెరుం జ్యోతి, అరుట్పెరుం జ్యోతి, తనిపెరుం కరుణై అరుట్పెరుం జ్యోతి. దివ్యాత్మ స్వరూపులైనటువంటి మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకు నమస్కరించుకుంటూ, భక్తులారా, ఆత్మ బంధువులారా, చూడండి, చాలా మంది దేవాలయాలు పాడుబడి గురువులంతా, నేను ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాను. ఇక్కడ సాధువులుగా మారిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కారణం ఏమరా అంటే వాళ్ళ వాళ్ళ సమస్యలు బట్టి వాళ్ళు సాధువులుగా మారి ఉండొచ్చును. వాళ్ళ జీవన విధానము ఏ విధంగా ఉందో తెలీదు. వాళ్ళు ఈ విధంగా ఎందుకు అయినారో మనకు తెలీదు. బాగున్నాను స్వామి. చూడండి, నేను ఈ దీక్ష తీసుకుని, మా గురువుల దగ్గర నేను దీక్ష తీసుకుని చాలా కాలం సాధన చేసి, అంటే నేనున్నటువంటి పేదరికం వల్ల, ఏంది స్వామి పేదరికం వల్ల? చూడండి, నేను గురువు దగ్గర సాధన, మా చుట్టుపక్కల అందరికీ తెలుసు నేను ఏ విధంగా ఉన్న విధానం, నేను ఉన్న విధానం కానీ ఏదైనా సరే. ఎందుకంటే చూడండి, నేను ఒక తక్కువ కులస్తుని. మెయిన్ రీజన్ ఏమని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఒక రజక కులానికి సంబంధించిన ఆ కులంలో పుట్టానంట. ఎందుకంటే నాకైతే మా గురువులు నీకు కులము లేదు, మతము లేదురా బాబు, నీకు దైవాన్ని తెలుసుకునేటువంటి మార్గాన్ని ఎంచుకున్నావు అని చెప్పి నాకు బోధన చేసి, నాకు అది మాత్రమే గుర్తుంది. నాకు ఇది ఒక కులం ఉంది, ఇది ఒక మతం ఉంది అనేసి నాకు, నేను హిందూ మతంలో పుట్టినా, ఇది ఈశ్వర మతము, దీనికి మించి వేరే ఒకటి లేదని అది నాకు బాగా క్లారిటీగా తెలుసు. అందరూ చెప్పేది కూడా. నేను ఈ పొద్దు ప్రతిసారి నేను ఆవేదనగా కొన్ని సందర్భాల్లో సంతోషం మాట్లాడతా. నేను ఎప్పుడు కూడా జ్ఞాన బోధ గురించి, గురువులు బోధ గురించే నేను మాట్లాడతా. హేళనగా చూడండి దయచేసి, నేను సీరియస్గా మాట్లాడుతూ ఉండే విషయం ఇది. హేళనగా ఏ ఒక్క వార్త చెప్పొద్దండి. ఎందుకంటే నేను బాగా పేద జీవితం కారణంగా ప్రజలు సాధువులుగా మారారు. ఇప్పుడు కొంచెంసేపు ఉండండి స్వామి కృష్ణ గారు మీరు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమంటే స్వామి, గత కొన్ని రోజులుగా ఈ మఠాన్ని, ఈ పూర్వీకమైనటువంటి ఒక గుట్ట ఉండేది, ఎవరికి ఎంతో మంది చెప్పుకుంటా చెప్పుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోయిన కారణంగా ఎవరికి కూడా ఈ దేవాలయాల్ని నిర్మాణం చేయాలని కానీ, ఈ దేవాలయాల్ని కాపాడాలని కానీ ఏ ఒక్కరు కూడా దీని మీద అవగాహన లేనే లేదు. ముఖ్యంగా ఏం విషయం అంటే, దీన్ని ఏదో మన ఇప్పుడు మీకు ఒక కులంలో ఒక ప్రచన వస్తే మీరు పోయి ఆ కుల ప్రచనాన్ని మీరు తీరుస్తారా లేదా? ఒక దేవాలయానికి ప్రచన వచ్చిందంటే నీకు భగవంతుడికి ఏదైనా నీకు ఒక సమస్య వస్తే భగవంతుడి దగ్గరికి వెళ్తావు. నాకు ఈ ప్రచన, నాకు ఈ సమస్య వచ్చింది భగవంతుడా, నన్ను కాపాడు, నన్ను దీవించు అంటావు, వరాలు కోరుకుంటావు, ఎన్నో రకాలైనటువంటి మొక్కులు మొక్కుంటారు. అదే భగవంతుడికి ఒక ప్రచన వచ్చిందంటే దాన్ని ఎవరు కాపాడేవాడు ఎవరు చెప్పండి?
ముఖ్యంగా ఈ సాధువులు ఇవన్నీ మారిపోవడానికి కారణం కులం తక్కువైనటువంటి విశ్వామిత్రుడు అయితేనేమి, భక్త కన్నప్ప అయితేనేమి, వీళ్ళంతా ఏ కులానికి చెందిన వాళ్ళు? వశిష్ఠుడు అంతా ఏ కులానికి చెందినవాడు చెప్పండి మీరు. నేను ఇన్ని ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తాను అంటే, నేను ఒక తక్కువ కులస్తుల్లో ఉండి ఒక రజక కులానికి చెంది, నేను ఆ రజక కులానికి చెంది ఉండాను అని చెప్పేసి ఆ భూమిలో నేను ఉన్నాను. సొంత ఊర్లో చూడండి, సొంత ఊర్లో బతకనోడు బయట ఊర్లో బతకలేడని ఒక వాక్యం ఉంటుంది మామూలుగా సాధారణంగా. నేను ఒక గురువు దగ్గర ఉపదేశం పొంది పలు సంవత్సరాలు ఆ కొండలో తపస్సు చేసి ఆ కొండకే అభివృద్ధి చేయాలని నేను ఎంత బాధపడినాను, ఎంత కష్టపడ్డాను. మేస్త్రి వస్తే మేస్త్రితో పాటు పనిచేశాను నేను. నాకు వయసు ఉందండి. నేను చిన్న వయసులో ఆధ్యాత్మిక మార్గానికి రావడానికి తప్ప, నేను ఆ ఆధ్యాత్మిక మార్గంలో నడవడం తప్ప, లేకపోతే ఇంకా ఒక 60 సంవత్సరాల తర్వాత నేను పెళ్ళాము బిడ్డలు నాకంటూ ఒక అత్త మామ కోడలు ఇవంతా వేసుకుని నేను దైవ మార్గానికి రావాలనా? దైవ మార్గానికి వయసు గీసు ఏమి లేదా చెప్పండి? ఈ ఆధ్యాత్మిక మార్గం అంటే ఏమి? సనాతనం అంటే ఏమి? పాడుపడిపోయిన దాన్ని బాగు చేయడమే. ఎవడైతే బాగా మలినం పట్టినాడో వాడిని శుద్ధి చేయడమే. ఎక్కడెక్కడ తప్పు జరిగితే అక్కడ ప్రత్యక్షం కావడమే. నేను చిన్న వయసులోనే నేను ఇట్లయినాను, ఇవన్నీ వదులుకున్నానంటే అది నాలో ఏర్పడినటువంటి సమస్య. నేను జీర్ణించుకున్నా. నేనేమన్నా ఒకరిని ఒక ఇంటి దగ్గరికి పోయి అనేసి అమ్మ బిచ్చాంది అని ఎవరినైనా ఎప్పుడైనా అడిగానా? లేకపోతే లేదు మీరు ఈ గుడికి ఏమైనా చేయండి, నాకు తోచింది నేను ఎవరికి సహాయం అందించాను. నేను ఒక పండు ఇచ్చుంటా వాడికి కొన్ని కోట్లు, అది నేను ఒక పుష్పం ఇచ్చుంటా అది వాడికి 100 లక్షలు. అది వాడి సామర్థ్యం, వాడు శక్తి, వాడు నాకు అందించుంటాడు, చేసి ఉంటాడు. నేను ఈ దేవాలయాన్ని ఇంత చేస్తానంటే నా వయసుకి తగ్గట్టు నేను చేసిన కార్యక్రమాలు వచ్చి చూడండి. నల్గొండలో ఒక ఆశ్రమం పెట్టాను, చిత్తూరు జిల్లాలో ఒక ఆశ్రమం పెట్టాను. ఎక్కడెక్కడ వ్యవస్థ ఉందో నేను చెప్తాను. ఎక్కడెక్కడ 1 లక్ష రూపాయలు పెడితే ఒక ఆశ్రమం పెట్టచ్చండి. అందరినీ శుద్ధ శివ మార్గంలో నడిపించడానికి తప్పేముంది చెప్పండి? నేనేం పెళ్ళాం బిడ్డలు వదిలేసి వచ్చేయండి, కుటుంబాన్ని వదిలేసి వచ్చేయండి అనేసి నేను వాదన చేస్తా ఉన్నాను, చెప్తా ఉన్నాను. ముఖ్యమైన మ్యాటర్ ఏమరా అంటే, గత కొన్ని రోజులుగా నా పరిస్థితి ఏమరా అంటే, ఇక్కడ ఒక దేవాలయాన్ని అయితే ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసి ఈ దేవాలయాన్ని కైంకర్యం జరిగితే ఒక గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేసినాం. భక్తులంతా కూడా అక్కడ గిరి ప్రదక్షిణ చేయాలి, పాప పుణ్యాలు ఏదో చేసిన పాప పుణ్యాలు ఏదో తొలగాలి అని చెప్పేసి నేను అంత ప్రయత్నం చేసి ఒక గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేస్తే ప్రతిసారి మూర్ఖులంతా వచ్చి ఆ గిరి ప్రదక్షిణ ఆపడం, ఆ సమస్యలన్నీ క్రియేట్ చేయడం, అంటే ఒక దేవాలయం ఇంప్రూవ్ కావడం ఎవరికి ఇష్టం లేదు. దీన్ని ఎవడైనా స్పందించండి రా బాబు అంటే ఎవడూ స్పందించట్లేదు. ఎందుకు స్పందించరు మీరు అంటే కేవలం కులం మాత్రమేనా మీకు స్పందన? కేవలం కుల ప్రచనేనా? కులమా మతమా? ఒకరికి బువ్వ పెడితే, ఒకరు బువ్వ పెట్టినామంటే అక్కడ పోయి బువ్వ ఏమిటని అంటే హిందువులంతా మీరు గొమ్ముటి చేయిలు కట్టుకుని కూర్చోండి. రేపు ఈరోజు నాకు వచ్చింది, రేపు మీ ఇంటికి వస్తుంది సమస్య, ఖచ్చితంగా రేపు మీ ఇంటికి వస్తుంది.
మనమంతా నానే అవుతుంది. కారణం మీరు తెలుసు. ఈ అరుణాచలంలో తిరుగుతా ఉండారంటే ఎవరు ఉండే లేకేం కాదు, వాడు ఊర్లో వాడిని గౌరవించలేదు ఎవడు. అంతస్తులు సోమరితనం కాదు. వీడికి అన్నం కోసం ప్లేట్లు కడిగితే కూడా అయితే చూడండి, ఒక నాలుగు ఎంగిలి ఆకులు ఎత్తండి చూద్దాం చెప్పండి. ఒక దేవాలయాన్ని కైంకర్యం చేస్తా అంటే ఒక సాధువుగా మారుండాడు, ఒక యోగిగా మారుండు అంటే మళ్ళీ గౌరవించండి ఫస్ట్. స్థలానికి ఏమి, అక్కడ ఏం జరుగుతా ఉంది, డబ్బు ఎక్కడ, ఏమి అతను అడుక్కుని వస్తాడా, అతను ఏం చేస్తాడు, ఎవరైనా ఆదరించేవాడు ఉన్నాడా? నేను గత కొన్ని రోజులుగా చెప్తానే ఉన్నా, ఇక్కడ సమస్యలు సమస్యలు అంటే ఒక్కరైనా వచ్చి చేసి లేరు. కేవలం ఆ రోజు సమస్య జరుగుతా ఉంది అనే రోజు మాత్రము నేనున్నా, నువ్వున్నా, నేనుంటా. ఈ రోజు ఈ గుడికి వస్తుంది, రేపు ఇంకో గుడికి వస్తుంది. భారతదేశంలో హిందువులే. నేను ఇప్పుడు చెప్తాను, హిందువులే, హిందువులే, హిందువులే. మీరు మీ ఇంట్లో కూర్చోండి, చేతులు కట్టుకొని కూర్చొని, ఎందుకు రేపు వస్తాడు. నిన్నటి రోజు కూడా నేను చెప్పాను, నాకు ఇలాగ సమస్య వచ్చింది, ప్రతి సంవత్సరం నేను ఇదే కార్తీక మాసంలో ఫేస్ చేస్తా ఉన్నాను, బాధలు పడతా ఉన్నాను అనేసి నేను ఇన్నిసార్లు చెప్తాను, ఎవరైనా పట్టించుకోలేదు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, పెద్ద మనుషులు అయితేనేమి, ఒక యోగిగా ఉన్నా నేను యోగి వచ్చి నేను పెద్ద మనుషుల దగ్గర వచ్చి అయ్యా నాకు పంచాయతీ తీరుస్తుర్రా అని నేను అడగ చెప్పండి, మీకు లేదా? ఆ గ్రామం చుట్టూ ఉండే సర్పంచులకి బాధ్యత లేదా? వార్డు మెంబర్లు అంతా మీకు పదవులు ఇచ్చేప్పుడు మట్టు మేము అవసరం, వాడు ఓటు అయితే మాత్రం అవసరం నీకు. ఏమి వాడు సాధువుగా ఉంటే ఓటు అవసరం, వాడికి సమస్య వస్తే మీరు లేరు. ఇంకా కొన్ని రోజులు ఈ భారతదేశానికే ఈ భారతదేశం మొత్తమే వాడొస్తాడు వీడొస్తాడు అని చూస్తా కూర్చొని మీ సమస్యలు తీర్చడం మీ కారణం.
Thank you very much. ಇದು ಅರುಣಾಚಲದಲ್ಲಿ ಅನುಭವನ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಭಾರತದ ದೇವಾಲಯಗಳು ಹಿಂದೂಗಳಿಗೆ ಹಿಂದೂಗಳೇ ಶತ್ರುಗಳು.
అయ్యో, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను ఆవేశపడి నేను మధ్యాహ్నం బయలుదేరినా నేను. ఎందుకంటే ఆ కొండ చిత్తూరు జిల్లాలోని గుడిపాల మండలము కృష్ణ పంచాయతీ, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి 13 గొల్లపల్లి గ్రామంలో రామాపురం రైల్వే స్టేషన్కి ఎదురుగా ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక గుట్ట అండి, చిన్న గుట్ట, ఒక 17 ఎకరాల 32 సెంట్ల గుట్ట అంట అది. ఎవరికి ఆ గుట్ట అనేసి ఇంతవరకు ఎవరికి